Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి టేస్టీ టేస్టీ సింపుల్గా క్రిస్పీగా ఆలు samosa ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఈ aloo samosa అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఫేవరెట్ స్నాక్ నాకు aloo samosa. మరి మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో పింక్ చేయండి. ఈ aloo samosa ఇంట్లోనే ఈజీగా చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసుకునేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఈ aloo samosa చాలా క్రిస్పీగా ఉంటుందండి. మనము బయట చేసుకునే టేస్ట్ ఎలా వస్తుందో ఇంట్లోనే అదే టేస్ట్ వచ్చేలాగా ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. ఈ ఆలు samosa ని చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకుంటున్నానండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా యూజ్ చేసుకోవచ్చు. గోధుమ పిండితో యూజ్ చేస్తే అంత క్రిస్పీగా రావండి. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత సాల్టు, ఒక హాఫ్ టీ స్పూను వాము ఉంటుంది కదండి, వాముని ఇలాగా అరచేతిలోకి వేసుకొని ఒక్కసారి అరచేతితో ఇలాగా క్రష్ చేసేసుకోవాలండి. అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది మనకి. ఇలాగా క్రష్ చేసేసుకున్నాక ఈ పిండిలోకి వేసేసుకోవాలండి. ఇలాగా వేసేసుకున్నాక మెల్ట్ చేసుకొని పెట్టుకున్న కొంచెం గోరువెచ్చగా ఉన్న ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. నేను నెయ్యిని వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బయట షాప్ వాళ్ళు ఏంటంటే డాల్డా వేసేస్తారండి, వాళ్ళకి అందుకే అంత స్మూత్గా క్రిస్పీగా ఉంటాయి. ఇలాగా ఒక్కసారి నెయ్యిని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని పిండి ఇట్లాగా కలిపేసుకున్నాక ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. పిండి అనేది కొంచెం గట్టిగానే ఉండాలండి ఈ ఆలు samosa కి. మీరు వన్ కప్పు పిండికి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ అయితే పడతాయండి. చూడండి, ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా నిదానంగా కొంచెం కొంచెం వాటర్ని పోసేసుకుంటూ ఇలాగ పిండిని అయితే కలిపేసుకోవాలి. పిండి అనేది లూజ్గా అయితే ఉండకూడదండి, samosa లు అనేది మనకి పర్ఫెక్ట్గా రావు. కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి ఈ samosa లకి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు చేతితో బాగా ఒత్తుకుంటూ బాగా కలుపుకోవాలండి. చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది పిండి అనేది కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలాగా ఈ విధంగా కలిపేసేసుకొని ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ మూతని కానీ బౌల్ని కానీ పెట్టేసుకోవాలండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ నేను ఒక మూడు మీడియం సైజు ఆలుగడ్డల్ని బాగా వాష్ చేసేసుకొని కుక్కర్లో ఒక మూడు లేదా నాలుగు విజిల్స్ రానిచ్చుకున్నానండి. ఆలు అనేది మరీ స్మాషీగా మెత్తగా అయితే ఉడికించుకోకూడదండి, కొంచెం మీడియంగానే ఉడికించుకొని పెట్టుకోవాలి. ఇలాగ ఉడికించుకున్నాక కొంచెం పైన పొట్టు తీసేసి ఒక క్లాత్ మీద ఒక గంట వరకు అలానే వదిలేయండి. లోపల ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది క్లాతు. ఈ ఆలుగడ్డలు ఇలాగ ఆరబెట్టుకుంటేనే లోపల మనకి కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. ఇలాగ స్మాష్ చేసేసుకొని ఒక వన్ అవర్ పాటు లోపల వాటర్ అంతా ఆరిపోయేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఫార్టీ మినిట్స్ తర్వాత నేను పిండిని అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఇలాగా మళ్ళీ మూత తీసేసి ఒకసారి చేత్తో బాగా అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
ఇలాగా ఒక రోల్ లాగా చేసేసుకొని నేను ఈ వీడియోలో చిన్న సైజు సమోసాలను చేసుకుంటున్నానండి. మీరు అదే పెద్ద సైజు సమోసాలను చేసుకోవాలనుకుంటే కనుక మీరు పెద్ద బాల్స్ లాగా చేసేసుకోండి. నేను చిన్న సైజు, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాదండి, మీడియం సైజుగా ఉండేలాగా చేసుకుంటున్నాను. అందుకని నేను ఒక సిక్స్ బాల్స్ని అయితే తయారు చేసుకున్నానండి. సిక్స్ బాల్స్ అంటే మనకి పన్నెండు వరకు సమోసాలు అయితే వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క ముద్దను తీసుకొని ఇలాగా అరచేతిలోకి వేసుకొని బాగా రబ్ చేసుకుంటూ ఒక అప్పెచ్చలాగా తయారు చేసుకోవాలండి. చూడండి, అదేవిధంగా అన్నిటినీ ఇలానే తయారు చేసేసుకొని మీరు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫ్లోర్ మీద కానీ లేకుంటే ఒక పీట మీద కానీ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ముద్దను తీసేసుకొని కొంచెం ఆయిల్ ఫ్లోర్కి అప్లై చేసేసి అదేవిధంగా మనము రోల్ చేసుకునే చపాతీ కర్రకు కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. అప్పుడు పిండి అనేది కర్రకి స్టిక్కీగా అవ్వకుండా ఉంటుంది ఆయిల్ అప్లై చేసుకుంటే. మీరు అదే పీట మీద చేసుకుంటే కనుక కొంచెం పౌడర్నైనా వేస్ట్ చేసుకోవచ్చు. ఇలాగా ఒకటే సైడు మనము రోల్ చేసుకోవాలండి. ఇలాగా మీరు ఎంత వీలైతే అంతగా బాగా పల్చగా ఒత్తేసుకోవాలండి. అప్పుడే మనం చేసుకునే సమోసాలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా ఒక సై ఒకటే సైడు సిలిండర్ షేప్ లాగా చేసు రోల్ చేసుకోవాలండి. ఇలాగా పల్చగా రోల్ చేసేసుకున్నాక ఇప్పుడు మనము రెండు సమోసాలు వచ్చేలాగా మిడిల్కి కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకుంటే మనకి రెండు సమోసాలు అనేవి తయారైపోతాయి. ఇప్పుడు ఒక నైఫ్తో కానీ లేకుంటే బటర్ నైఫ్తో కానీ ఇలాగా సమానంగా కట్ చేసేసుకోవాలండి. చూడండి, నేనైతే ఇంత పల్చగా రోల్ చేసుకున్నాను. మనము ఎంత బాగా పల్చగా రోల్ చేసుకుంటే సమోసాలు అనేవి మనకి అంత క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా రోల్ చేసేసుకున్నాక ఇప్పుడు మిడిల్లోకి ఒక లేయర్ని ఇలాగ ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకున్నాక వేళ్లతో ఇలాగా చివరికి ఇట్లాగా గట్టిగా ప్రెస్ చేసేసుకోవాలండి. మనము ఎంత బాగా గట్టిగా ప్రెస్ చేసేసుకుంటే అంత బాగా స్టిక్కీగా అయిపోతాయి. లేకుంటే మనం పెట్టుకున్న లోపల కర్రీ అంతా ఆయిల్లో వేసినప్పుడు బయటకు వచ్చేస్తుందండి. మీరు ఇదే ప్రాసెస్లో కాకుండా చివరిన కొంచెం అంచులకి కొంచెం వాటర్ని అప్లై చేసేసైనా మనము స్టిక్ చేసుకోవచ్చండి. ఈ విధంగా స్టిక్ చేసుకున్నాక ఒక స్పూను కర్రీని వేసేసుకోవాలండి. కర్రీ అనేది పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయాకనే మనము ఈ కర్రీని స్టఫ్ చేసుకోవాలి. లేకుంటే కర్రీని వేడిగా ఉన్నప్పుడు స్టఫ్ చేసుకుంటే కనుక స్టిక్ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా లోపల కర్రీని పెట్టేసుకున్నాక పైన ఉన్న పెద్ద లేయర్ని తీసుకొని చిన్న లేయర్కి స్టిక్ చేసుకోవాలండి. అప్పుడే సమోసాలు అనేవి మనకి పర్ఫెక్ట్గా స్టిక్ అవుతాయి. చూడండి, ఇలాగా ఈ విధంగా గట్టిగా స్టిక్ చేసుకోవాలి. పిండి అనేది కొంచెం సాగ తీసుకోండి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తాయి. చూడండి, samosa షేప్ అయితే కరెక్ట్గా వచ్చింది. చూడండి, ఈ విధంగా చేసేసుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలండి.
మిగతా పిండి ముద్దల్ని కూడా నేను చెప్పిన విధంగా ఇందాక ఎలా చెప్పానో అదే విధంగా అన్నిటినీ ఇలానే రోల్ చేసేసుకొని samosa షేప్స్ని రెడీ చేసుకోవాలండి. ఇలాగా రెడీ చేసుకొని పెట్టుకున్న సమోసాల్ని అన్నిటినీ ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేసుకున్న సమోసాల్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు డ్రై అయ్యేంత వరకు మనము ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. చూడండి అన్ని సమోసాలు ఎలా పర్ఫెక్ట్గా వచ్చాయో. నేను చెప్పిన విధంగా చేసుకుంటే కనుక మీకు పర్ఫెక్ట్గా samosa షేప్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని పెట్టేసుకొని ఆయిల్ని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి కనుక ఈ సమోసాలను వేసేసుకుంటే పైన క్రిస్పీగా వచ్చి లోపల పిండి పిండిగా ఉంటాయండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని సమోసాలను అయితే వేయించేసుకోవాలి. చూడండి, మీరు ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోండి. సమోసాలు అనేవి పూర్తిగా ఆయిల్లో మునిగిపోవాలండి. అప్పుడే మనకి లోపల వరకు వేగి సమోసాలు అనేవి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. ఇలాగా పైకి తేలేంత వరకు వచ్చాక మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆ వీడియో క్లిప్ అనేది నాకు మిస్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మిగతా వాటిని కూడా ఇలానే నిదానంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. నేను చెప్పిన విధంగా మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని సమోసాలను అయితే వేయించుకోవాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి మనకి సమోసాలు. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా, ఈజీగా, క్రిస్పీగా, క్రంచీగా aloo samosa అయితే రెడీ అయిపోయింది. ఈ ఆలు సమోసాని మనము సాస్తో కానీ లేకుంటే కొంచెం పచ్చిమిర్చితో కానీ తింటే ఉంటుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మీ ఇంట్లో కూడా ఆలుగడ్డలు ఉంటే మరి ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.